హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, నేనే వచ్చి లైవ్ లేక వచ్చే వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి 33 గొర్రెలు 29 పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి 33 గొర్రెలు 29 పిల్లలు అయితే మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతా ఈ సూటు గొర్రెలు, ఆ 4 గొర్రెలు అనేది మనకి సూటు గొర్రెలు. అవి కూడా దగ్గర దగ్గర ఒక నెల 2 నెలల లోపల ఉంటాయి ఆ 4 గొర్రెలు అనేది. కట్ట ఈ పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. ప్లస్ వచ్చి పిల్లలు కూడా మనకి 3 మంత్స్ పైన పిల్లలు ఉన్నాయి. 3 నెలల పిల్లల పైన అనేది మనకి పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు కూడా సపరేట్గా చేసి ఈ కట్ట జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి ఒకసారి ఈ వీడియోలో చూపిస్తూ జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా, మన వీడియోస్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు. ఏదైనా సరే మనం లైవ్లోకి వెళ్ళామంటే గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా మేకపోతున్నా ఏదైనా సరే మన ఛానల్లో వీడియో వస్తుందంటే వెంకీ వీడియో అనేది ఒక నీట్గా ఒక క్లారిటీ అనేది చూపిస్తాడు అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఏదైనా సరే మనం ఒక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక గంట అరగంట లేట్ అయినా సరే ఇక్కడ క్లారిటీగా చూపించేదానికి ట్రై చేస్తాను మరి. ఎందుకంటే మన ఛానల్లో వీడియో చూసి ఎంతో దూరం నుంచి తెలంగాణ వాళ్ళు కానీ, మన కర్ణాటక కానీ, తమిళనాడు నుంచి కానీ మన సబ్స్క్రైబర్స్ అనేది మన వీడియో చూసే మన దగ్గరకు వస్తున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా వీడియోలోనే క్లారిటీ చూపించేస్తాను. అంటే ఇప్పుడు గొర్రెల్లో పిల్లలు ఉన్నాయి, అవి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ గొర్రెలు వచ్చేసి మనకి 33 గొర్రెలు 29 పిల్లలు వస్తాయి. ఇప్పుడు పిల్లలు గొర్రెలు కలిపి నేను వీడియో తీశానంటే ఆ పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్నిళ్ళు పిల్లలు ఉన్నాయి అనేది అర్థం కాదు. ఎందుకంటే గొర్రెల మధ్యలో ఆ పిల్లలు అటు ఇటు పరిగెత్తినప్పుడు ఆ పిల్లలు అసలు ఎలా ఉన్నాయి, ఏ సైజు పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఏమైనా ఉన్నాయా, పెద్ద పిల్లలు ఏమన్నా అనేది అర్థం కాదు. కాబట్టి నేను లేటుగా వెళ్ళినా కూడా ఒక అరగంట గంట టైం తీసుకున్నా కూడా క్లారిటీగా పిల్లలు అనేది సపరేట్గా చేపిస్తాను. ఇప్పుడు మనకి చెప్పాను, అలాగే వీడియో తీసుకున్నా అన్నారు. నేను ఒకటే చెప్పాను, అన్న అలా వీడియో తీస్తే మన వీడియో చూసే రావాలి కాబట్టి ఒక అరగంట లేట్ అయినా సరే పిల్లలు అనేది సపరేట్గా చెయ్యి, నేను వెయిట్ చేస్తాను. తర్వాత నేను ప్రతి గొర్రెని పట్టుకోలేను, నాకు డౌట్ వచ్చిన గొర్రెలని నేను చెక్ చేస్తాను. ఇక్కడ ఎందుకంటే కొనేవాళ్ళు క్లారిటీగా ఉండాలి. మన దగ్గర తీసుకెళ్లారంటే ఒక క్లారిటీగా మంచిగానే ఉండాలి. ఏదో వీడియో తీసాం, మన వీడియో చూసి వచ్చారు, వాళ్ళకి జీవాలు ఎత్తి పంపించామన్నట్టుగా కాకుండా ఇక్కడ తెలిసిన వాళ్ళు వస్తే అన్న వాళ్ళు చెక్ చేసుకుంటారు. నేను వచ్చిన తర్వాత అన్న వాళ్ళకు కూడా ఏం చెప్తానంటే ఒక గంట లేట్ అయినా సరేనా మనం బేరం చేసుకోక ముందుగానే పొళ్ళు కళ్ళు వాటికి పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకుని, ప్రతిదీ 2 సళ్ళకి పాలు వస్తున్నాయా లేదా, ఏదైనా గుడ్డి కళ్ళు గొర్రెలు ఏదైనా ఉన్నాయా, ఏదైనా పొల్లు లేకుండా ఏదైనా ఉన్నాయా ముందు చెక్ చేసుకుందాం, తర్వాత బేరం చేసుకుందాం అని చెప్తాను.
ఇక్కడ పిల్లలు అనేది మనకు సపరేట్ చేసిన తర్వాత పిల్లలు ఏ వయసు పిల్లలు ఉన్నాయి, అవి జత ప్రైజ్ అని చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అన్న ఈ మధ్య రాజస్థాన్ మేక పోతులు అనేది మేకలు మేక పోతులు 240 రూపాయలు లైవ్ అనేది వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టిన గట్టిగా పెట్టిన ఒక 10-15 నిమిషాలకి మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అక్కడ మన రాజస్థాన్లో ఉన్నారు. మన అభిమానం అనుకోండి. ఆ అన్న ఫోన్ చేశాడు, వెంకీ అన్న ఈ వీడియో మీరు పెట్టడం కరెక్ట్ కాదన్న, ఇక్కడ నువ్వు చూపించిన విధంగా కాదు, 240కి లైవ్ వెయిట్ ఇవ్వడం లేదు, ఇదంతా ఒక పెద్ద ఫ్రాడ్ అన్న. ఆ వీడియో అనేది మీ ఛానల్లో చూసి ఎంతోమంది మన ఆంధ్ర వాళ్ళు వస్తుంటారు, మోసపోతారన్న అనేది ఒక క్లారిటీ చెప్పాడు అన్న. ఆ అన్న ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో వెంటనే అక్కడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది తీసేశాను. ఎందుకంటే మన ఛానల్లో చూసి ఎంతో నమ్మకం మీద వెళ్ళి తీసుకొని మోసపోవడం నాకు నచ్చలేదు. ఎందుకంటే మన వల్ల, మన ఛానల్ వల్ల ఒకరు నష్టపోవడం నాకు ఇష్టం లేదు, రైతులు అనేది ఇబ్బంది పడకూడదు. ఆ ఒక్క ఉద్దేశంతో వెంటనే ఆ వీడియో కాంటాక్ట్ నెంబర్ తీసేసాను. ఏదైనా ఎవరైనా కాంటాక్ట్ అయినా నాకు కాంటాక్ట్ అయితే నేను ప్రతి ఒక్కరు చాలామంది కాల్ చేశారు, వెంకీ అన్న మాకు ఆ నెంబర్ పెడతావా, ఆ నెంబర్ చెప్తావని. వాళ్ళందరూ క్లారిటీగా చెప్పాను, అది ఒక ఫ్రాడు, అది రిమోట్ సిస్టమ్, వాటిలో లైవ్ ఒకలా చూపిస్తారు, అక్కడ వచ్చేది వేరే లైవ్ వెయిట్ ఉంటుంది అనేది నేను ఫోన్లో చెప్పా, వీడియోలో కూడా చెప్పాలనుకున్నాను. ఎందుకంటే మన ఛానల్ని చూసి ఒకరు వెళ్ళి తీసుకెళ్ళి నష్టపోవడం నాకు నచ్చలేదు. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చెప్పానంటే మన ఛానల్లో చూసినప్పుడు అది వెంకీ నీ ఛానల్లో చూసి నేను కొని నష్టపోయానని ఆ మాట అనేది నాకు రాకూడదు కాబట్టి ఆ వీడియో చెప్పాను. ఓకేనా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పిల్లల్ని సపరేట్గా చేయించా. పిల్లలు కూడా ఒకసారి మీకు చూపిస్తాను. పిల్లలు కూడా 3 మంత్స్ పిల్లలు అనేది మనకు ఒక 2-3 వస్తాయి బ్రదర్. అంటే 3 మంత్స్ లోపల, అంటే వారం 10 రోజులు నెల లోపల అనేది మ్యాక్సిమం 3 మంత్స్ పైనే ఉన్నాయి బ్రదర్. ఈ చిన్న పిల్ల అనేది కాదు, ఇది వేరే కట్టలోది మిస్ అయ్యి వచ్చింది, ఆ కట్టలోది కాదు, ఇది వేరే కట్టలోది. ఇక్కడ కనిపించే పిల్ల ఒక్క పిల్ల మాత్రమే 2.5 నెల, అంటే ఆ 2 పిల్లలు కనిపిస్తున్నాయి. ఒక 4 పిల్లలు మాత్రమే మనకి నెల 2 నెలల పిల్లలు మాత్రం, మిగతా ఎన్ని మనకి 3 మంత్స్ పైన వచ్చే పిల్లే వస్తాయి. పిల్లలు మాత్రం జత మనకి 10,000 నుంచి 12,000 మధ్యలో, జత 12,000 11,000 ఆ మధ్యలో అమ్మే పిల్లలు మొత్తం 25 పిల్లలు అనేది వస్తాయి. గొర్రెలు కూడా కొంచెం సైజు గొర్రెలు ఉన్నాయి. పొల్లు లేని గొర్రె అంటూ ఉంటే తీసేసి బేరం చేసుకోవచ్చు అని అన్న మనకు ఒక క్లారిటీ ఇచ్చాడు. కాబట్టి రేట్ అనేది మాత్రం పిల్లలు మనకి 10,000 12,000 అమ్ముతున్నాయంటే పిల్లలు తీసేస్తే గొర్రెలు ఎంత పడతాయని ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ జత అంటే మనకి 4 జీవాలు కలిపి పడతాయి. ఇక్కడ వచ్చేసి 2 గొర్రెలు సూటి, నిండు సూటి గొర్రెలు, అవి ఒక వారం 10 రోజులు అవుతాయి. మిగతా పిల్లలు కూడా మనకు కనిపిస్తున్నాయి. పొట్టేళ్ళు అనేది మాత్రం వీటిలో 18 పొట్టేళ్ళు ఉన్నాయి వేరే, 18 పొట్టేళ్ళు ఉన్నాయి. మిగతా అనేది ఫిమేల్ వస్తాయి. ఆ జత ప్రైజ్, జత అంటే ఇక్కడ మనకి రెండు గొర్రెలు, రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి 36,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నారు, ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేకొచ్చి పిల్లలు గొర్రెలు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చి నెల్లూరు జిల్లా రాపూరు పెంచలకోన రూటు పల్లెల్లో ఉంది. కావాలనుకున్న కాల్ చేయండి.